దానవేశ్వర గాన్ ఎన్టీ రామారావు చాలా పాపులర్ డైలాగ్ అంది ఏమంటే జాతిని సూతమ అర్హత లేదు ఎంత మాట ఎంత మాట టోటల్ డైలాగ్ ప్రోజ్ పెడితే నాకా మరసూర్టా సుదుమి కందుం కందుం అరమాతా లేదందులా. ఇందుమాతా ఇందుమాతాం? ఇందుమాతా? ఇది క్శారాకా పరిక్షి కాని కందుగాకోడా� క్పితామా భుడు అఉడు కులభు థుడై నఈ శాంతావుడు సివా సముత్రల భార్ ఏహి గూగా జని ఇంచలేతా ని ఏనది ఏ కులము

సరే ఇప్పుడు ఏదన్నా అర్థమైంది మీకు ఇప్పుడు నాకు చెప్పారు దేవుడు ఎవరుంటన్నా దారుణం

ఆ ప్రొఫెషనల్స్ వాళ్ళు దే దేర్ లైవ్లీహుడ్ ఇస్ బేస్డ్ అపాన్ వాళ్ళు పనిచేయడానికి ఇప్పుడు మీకు మిక్సింగ్ ఇంజనీర్స్ ఇది ఏది సాంగ్ అయితే ఎక్కడ మిక్స్ చేస్తారు అది ఇది ట్రాకింగ్ చేసి దానికి సపోర్టింగ్ ఇండస్ట్రీ ఉంటుంది ఎప్పుడైతే మీరు స్టూడియోస్లో మ్యూజిక్ అనేది చేయటం అనేది మీకు డ్రాస్టిక్గా తగ్గిపోయింది అనుకోండి ఇట్ల ఎఫెక్ట్ సో మెనీ పీపుల్ నాట్ డైరెక్ట్లీ ద మ్యూజిషియన్స్ మోర్ అండ్ సింగర్స్ అండ్ ఎవ్రీ వన్ దాని తర్వాత సపోర్టింగ్ ఉంటారు కదా థియేటర్లో సినిమా ఒకటే కాదు కదా కాఫీ కాఫీ అమ్మే ఓళ్ళు వీళ్ళు అలా జగ రకరకాల వాళ్ళు ఉండాలి అందరూ ఎఫెక్ట్ అవుతారు అందరికీ ఉజ్జోలిపోతాయ్ విజయవల్పోతాయి అది ఇవాళ నా గొంతు బాలేదండి రికార్డింగ్ కి రాలేకపోతున్నాను అనే పరిస్థితి ఉండవు దీని గొంతు ఎప్పుడు బాగుంటుంది అంతే అంతేగా కాదు ఎందుకంటే మనిషి కాదు కదా అదే జనరేటర్ జనరేటర్ యా యామ్ మండరింగ్ అసలు ఇలా డేటాబేస్ లో ఎన్ని వందల వాయిస్ క్వాలిటీస్ టింబర్స్ ఉంటుంటాయో చెప్పడం కష్టం కష్టంగా ఇన్ఫైనట్ ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఇందాక పెట్టిన మ్యాథమెటిక్స్ సాంగ్ అనేది ఐ యాక్చువల్లీ గేవ్ యూ ఓన్లీ మేబీ సెవెన్ వర్షన్స్ ఇట్ క్యాన్ గివ్ యూ సెవెన్ హండ్రెడ్ వర్షన్స్ ఏది ఏది దాన్ని మళ్ళీ రిపీట్ చేయదు అది అది ఇన్ఫైనట్ అది మీకు వాయిస్ వాయిస్ కూడా మీరు చెప్పొచ్చు అది ఒక హస్కీగా ఉండాలి లేకపోతే హై హైపిచ్ ఉండాలి లేకపోతే ఇది అది మీరు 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 ఆ లాంగ్వేజ్ ఏది రాసి మీకు ఉన్న మ్యూజిక్ నాలెడ్జ్లో దానికి ఏమి ఇస్తే దాన్ని బట్టి డిజైన్ చేసేస్తుంది ఈ టేబుల్ ఇలా చేయి నాకు ఇది ఉండాలి కొంచెం వాల్నట్ ఇది ఉండాలి అది ఉండాలి అని చెప్తాను కదా కార్పెంటర్ టేబుల్ చేసేది లేకపోతే నీ ఎస్టోషింగ్ చేయండి ఎస్టోషన్ కూడా చేస్తుంది అది కూడా అది కూడా చేస్తుంది యా ఇంతకంటే సో ఇప్పుడు యు బికాజ్ యు ఆల్సో సింగర్ యూ ఆల్సో అండర్స్టాండ్ హౌ దిస్ థింగ్ ఆపరేట్స్ సో ఐ వాంట్ యువర్ ఆపినయన్ ఎలా అయితే ఏమవుతుంద అంటే నేను ఇంకా కొంచెం మరి మెర్ కర్ణాటకది ఇది అంటారు కాబట్టి నేను ఏం అనలేకపోతున్నాను గానీ ఫ్రాంక్లీ స్పీకింగ్ సార్ నాకు ఇంకా మనిషి మేధస్సులో ఉండే అన్ని కొత్త జానర్స్ విచ్ AI ఇస్ నాట్ యెట్ అవైలబుల్ AI లిమిటేషన్ ఏంటంటే రివర్స్ ఇస్ ట్రూ మను వి కెన్ దానికి తెలుసు అది దాని రీజన్ ఏంటంటే ఇట్ క్యాన్ మిక్స్అప్ థింగ్స్ అని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నాకు ఫాస్ట్గా ఉండాలి స్లోగా ఉండాలి అని చెప్పాను అనుకోండి మ్యూజిక్ డైరెక్టర్కి ఫాస్ట్గా స్లో ఆపోజిట్ వర్డ్స్ నాకు నాకు తెచ్చే కింద అనుకుంటాడు బట్ ఐ డోంట్ నో హౌ దట్ విల్ ఇంటర్ దట్ విల్ ఇన్ఫర్ దట్ అలాంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఏఐ ఈజ్ నాట్ గెటింగ్ ఇన్ టు ద ఎమోషనల్ కాంటాక్ట్స్ అండ్ క్యారెక్టర్ జడ్జ్మెంట్స్ దానికి ఇచ్చిన టాస్క్ని అది ఎంత ఏమంటుంది ఆపోజిట్ గా వర్డ్ సెన్స్ లేకుండా కూడా దాంట్లో నుంచి ఏదో ఒక సెన్స్ తీస్తుంది అంతే బయటికి తీసుకొచ్చి మీకు పాట అయితే ఇచ్చేస్తుంది ఒక స్టాండర్డైజ్ ఫ్యాక్టరీ ఫీలింగ్ మీకు అసలు చెప్పడం కష్టం అంటారు ఎవడన్నా ఎక్స్పర్ట్ దాని సౌండ్ నాకు తెలియదు టెక్నికల్ గా అంటే ఇప్పుడు మీరు మార్ఫ్ చేసిన ఫోటో ఎవడో ఎక్స్పర్ట్ చెప్తారు కదా ఆటో ట్యూనర్ చేశారు కామన్ మ్యాన్ మాత్రం డిఫరెన్స్ తెలియటం ఇంపాసిబుల్ ఇన్ఫాక్ట్ ఆటో ట్యూనర్ ఎఫెక్ట్ వచ్చాక ముందు అది కరెక్ట్ చేయడానికి వేశారు తర్వాత అది ఎంబెలిష్మెంట్ లాగా వేయడం అని సౌండ్ రావడానికి గుర్తుంది లేదా పాటలకి అలాంటి ఒక మెటాలిక్ సౌండ్ రావడానికి ది స్టార్టెడ్ యూజింగ్ అ లాట్ ఆఫ్ దాట్ దిస్ ఇస్ యాక్చువల్లీ ఫార్ అడ్వాన్స్డ్ ఫార్ మోర్ రిఫైన్డ్ నో డౌట్ అబౌట్ ఇట్ ఇంకోటి అండి ఇది కంటిన్యూస్గా అడ్వాన్స్ అవుతూ ఉంటుంది వాట్ ఎవర్ ఐ ఐ డోంట్ థింక్ నేను వినిపించింది కూడా ఇస్ నాట్ లేటెస్ట్ ఇప్పుడున్న వేరే యాప్స్ ఏదైనా వచ్చినాయో దేర్ ఆర్ ఫార్ మోర్ అడ్వాన్స్ దెన్ దిస్ అండ్ దిల్ కీప్ ఆన్ డెవలపింగ్ ఎవ్రీ వీక్ అదే యా మీ టీంలో ఎవరెవరిని మీరు ఉద్యోగాలను తీసే తీసేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పండి అంటే ఈ సృజనాత్మక నాకు నాకు నాకేమనిపిస్తుంది అంటే ఇట్లా మ్యూజిక్ డైరెక్టర్ తోటి అవసరం ఏంటి అని దాంట్లోకి వస్తే డెఫినెట్ మ్యూజిక్ డైరెక్టరు సింగర్స్ వీళ్ళందరూ కూడా అబ్సల్యూట్లీ దేర్ హిస్టరీ ఐఎమ్ వెరీ కన్విన్స్ అబౌట్ ఇట్ ఇప్పుడు అక్కడ ఏంటి మీరు మనం అందరం ఇంతవరకు మనం బతికింది బ్రాండ్స్ మీద బతికాం అవును ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైమాన్ వచ్చినప్పుడు ఫస్ట్ టైము గారు లేకపోతే అసలు పాటలే పాడరో పాటలు పాడేసి అందరూ ఆయనతో పాడిచ్చేటప్పుడు ఎవరెవరెవరినో ఎవరినూ తీసుకొచ్చాడు రహమాన్ బిగినింగ్ డేస్లో జెంటిల్మెన్ రంగీల కాదలన్న ఆ టైంలో సో ఈ అప్పుడు దాంట్లో కూడా కొంతమంది పాపులర్ అవుతారు కానీ నంబర్ ఆఫ్ సింగర్స్ వచ్చింది చాలా ఎక్కువ ఇది ఆ టైంలో నేను చెప్పింది సో ఇప్పుడు ఇన్ని వెరైటీస్ ఆఫ్ సింగర్ ఎవడకొక బేస్ ఉంటుంది ఒకడేమో మాట్లాడినట్టు పాడతాడు ఇంకోటి ఎవడో హస్కీగా పాడుతుంది ఇంకోటి ఎవడో పిచ్లో బీటిల్స్ ఏమో ఏదో ట్రాన్స్జెండర్ వాయిస్ లాగా ఉంటుంది పాడితే సో ఇన్ని ఇన్ని వెరైటీస్ మీకు ఇస్తుంది వాయిసెస్లో కానీ స్టైల్ ఆఫ్ మ్యూజిక్లో కానీ అన్నిటిలో కానీ దాంట్లో ఏ స్టైల్ మీరు కావాలంటే మీరు అడిగితే మీకు ఇస్తుంది దట్ ఈస్ హోల్ పాయింట్ అంతే అప్పుడు ఈచ్ పర్సన్కి వేరే వేరే వాయిస్ని ఇస్తుంది ఆ పర్టికులర్ పాటకి ఆ ఈ పాటకి బాలుగారు గారు కానీ వీళ్ళందరూ బ్రాండ్స్ అది మర్చిపోదు అది మీకు కొత్త ఆర్టిస్ట్ని ఇస్తుంది అది ఆ కొత్త ఆర్టిస్ట్ లైఫ్లో లేడాడు ఇట్ ఇస్ జనరేటెడ్ అది ఇప్పుడు ఆ వాయిస్ ఎలా జనరేట్ చేస్తుంది ఏంటి అని మనకు తెలియదు అని ఐ డోంట్ నో ఐఎమ్ నాట్ అ టెక్నీషియన్ కనుక కరెక్ట్ బట్ నాకేం తెలుసు నేను ఒక స్టోర్లోకి వెళ్ళాను ఏదో కొనుక్కోవటానికి ఆ స్టోర్లో నాకు కావాల్సిన చాలా వస్తువులు ఈ టైప్ నాకు కాఫీ కప్పు కావాలి కాఫీ కప్పుడు ఇరవై వెరైటీలు పెడుతున్నాడు ఆ ఇరవై వెరైటీలు నేను ఒకటి కొనొచ్చు మీరు ఇంకోటి కొనవచ్చు ఇంకోటి ఇంకోటి కొనొచ్చు అవును కానీ మీకు చాయిస్ ఉంది అది నేను చెప్పేది ఇక్కడ ఒకే డిఫరెన్స్ ఏంటంటే మీ ఇష్టం వచ్చిన కప్పు మీరు తీసుకొచ్చు అక్కడికి డబ్బులు వేయలేదు యా అంటే దాని మానిటేషన్ సిస్టము సబ్స్క్రిప్షన్ మోడల్ ఏదో ఏదో చేస్తారు సంథింగ్ బికాజ్ హ్యావ్ టు పే సమ్ మనీ అంటే యా వాట్ ఎవర్ ఇట్ ఇస్ సో ప్రైమర్ ఫైనల్గా ఏం చేసింది పప్పి ప్రతి ఒక్కడు మ్యూజిక్ డైరెక్టర్ అది చేసింది ఈ మ్యూజిక్ డైరెక్టర్కి సింగర్ అవసరం లేదు మ్యూజిషియన్స్ అవసరం లేదు స్టూడియో అవసరం లేదు ఏమీ అవసరం లేదు అటు టోటల్గా అంత పెద్ద ఇండస్ట్రీని అందరు జేబులో పెట్టేసింది దట్ ఈస్ వాట్ దిస్